నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo doctor in Sneha homeopathy. ఈరోజు మనము ఈడీ అంటే తెలుసుకుందాం. ఈడీ అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ఈ రోజుల్లో చాలా 50% మేల్స్లో ప్రాబ్లం వస్తుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా ఒకటి ఫస్ట్ వచ్చేసి డయాబెటీస్. 50 ఏళ్ళ తర్వాత లేదా ముందుగానే ఎప్పుడైనా రావచ్చు. అది ఈ జెనెటికల్గా హెరిడిటరీ ప్రాబ్లం ఉండే వాళ్ళలో అర్లీగా కూడా వస్తుంటుంది. కానీ ఫస్ట్ ఎనిమి వచ్చేసి ఈడీకి డయాబెటీస్, దాని తర్వాత హైపర్ టెన్షన్. హైపర్ టెన్షన్కి ఎందుకంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ మందులు తీసుకునే వాళ్ళలో కొంత సైడ్ ఎఫెక్ట్ అనేది మనం చూస్తుంటాం. ఇంకా మిగతా వచ్చేసి smoking, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం, తర్వాత వచ్చేసి నైట్ నిద్ర లేకపోవడం, ఇవన్నీ కూడా కారణాలు. నిద్ర ఎందుకు ఉండదు అంటే కొంతమంది నైట్ డ్యూటీ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు పగలు పడుకొని నైట్ జాబ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళలో కూడా హార్మోన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. దీనికి ముఖ్యంగా ఈడీ ఎందుకు వస్తుంటుందంటే మానసికంగా కూడా స్ట్రెస్ ఎక్కువ ఉండే వాళ్ళలో కూడా ఈ హార్మోన్స్, బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అయిపోయి ఆసక్తి అనేది తగ్గిపోతుంది, అంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. తర్వాత వచ్చేసి ఈడీ అనేది హార్మోన్స్ ఒకటే కాకుండా మానసికంగా కూడా చెప్పుకున్నాం. దాని తర్వాత వచ్చేసి కొన్ని మందులు సైడ్ ఎఫెక్ట్స్ వలన కూడా వస్తుందని చెప్పుకున్నాం. దాని తర్వాత వచ్చేసి ఈ ఏమైతే ఏజ్ రిలేటెడ్గా 50 ఏళ్ళ తర్వాత మోకాళ్ళ నొప్పులు కానీ, తర్వాత వచ్చేసి ఈ బాడీ సహకరించకపోవడం, దీనివల్ల కూడా మనకు ఈడీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. దీన్ని ఎట్లా కవర్ చేయాలంటే రీజన్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ కనుక్కొని దానికి సరిపోయినట్లుగా మందులు యూజ్ చేసుకోవడం వల్ల మనం కంట్రోల్ చేయొచ్చు. ఇంకొచ్చేసి డైట్ ఎలాంటి డైట్ తీసుకుంటే మనకు ఇంప్రూవ్మెంట్ వస్తుంటుంది. సపోజ్ హార్మోన్స్ లెవెల్ తక్కువ ఉందనుకో, కొన్ని డైట్లు చేంజ్ చేయడం వల్ల, తర్వాత వాకింగ్ ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కూడా హార్మోన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. అలాంటి వాళ్ళకు ఎక్సర్సైజులు చెప్పడం, ఇవి చేయడం వల్ల మనకు ఈడీ అనేది దాదాపు 60 to 70% cover చేయొచ్చు. ఇంకా యంగేజ్లో అయితే 80% కూడా కవర్ చేయొచ్చు. సపోజ్ 50+ ఉండే వాళ్ళల్లో కొంచెం ప్రాబ్లం అనేది ఉంటుంది మనకు. ఈ ఏదైతే టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉందో ముందు టెస్ట్ చేయించుకొని దానివల్ల వచ్చిందా, లేక స్ట్రెస్ వల్ల వచ్చిందా, లేదా ఫుడ్ ప్రాబ్లం అంటే ప్రాపర్ డైట్ లేకపోవడం వల్ల వచ్చిందా అనేది తెలుసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే పనిగా ట్రీట్మెంట్ 50% అయితే కౌన్సిలింగ్ కూడా 50%. కేవలం మందులు ఒక్కటే సరిపోదు, అసలు లేదంటే కనుక్కోవడం. దానికి ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ బీపీ, షుగర్ ఉండే వాళ్ళలో ట్యాబ్లెట్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే దాన్ని కూడా కొంచెం డోస్ డాక్టర్కి చెప్పుకొని తగ్గించుకోవడం లేదా డ్రగ్ మార్చుకోవడం చేయాల్సి ఉంటుంది. ఇంకా smoking, ఆల్కహాల్ అయితే టోటల్ బంద్ చేయడం మంచిది. లేదు తప్పదు అనుకునే వాళ్ళల్లో కొంచెం కొంచెం తక్కువ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే ఈడీ అనేది పెద్ద ప్రాబ్లం కాదు. ఈ ఏజ్ రిలేటెడ్గా ఉండే వాళ్ళల్లో అయితే మోకాళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నాయా, దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కూడా మనకు రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా హోమియోపతిలో చూసుకుంటే మనకు చాలా ఎఫెక్టివ్ డ్రగ్స్ ఉన్నాయి. లైకోపోడియం, అగారికస్, యాగ్నస్ కాస్టస్ ఇలాంటి వాళ్ళలో ఒకవేళ నర్వస్ సిస్టమ్ అయినా వీక్ ఉందనుకో, షివరింగ్ అని ఇలాంటి ఉంటే ఏజ్లో అగారికస్ కూడా కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. తర్వాత వచ్చేసి లైకోపోడియం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా మీకే మీరు తీసుకోవడం కష్టం, ఎందుకంటే జీసీఎస్ మెథడ్లో ఎక్స్పీరియన్స్ డాక్టర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి, లేదా స్నేహ హోమియోపతి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. నమస్తే.